హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీ మైండ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ యొక్క ఎనర్జీస్ చూడడం అయితే జరిగిందండి. ఈ ఎనర్జీస్ ఎలా వచ్చాయి అంటే మీ పర్సన్ అయితే లైఫ్లో ట్రాప్డ్గా ఫీల్ అవుతున్నారు, ఇదే సిచ్యువేషన్లో అయితే ఉండడం అయితే జరిగింది. అసలు వారి లైఫ్లో ఏం జరుగుతుంది, పాజిటివ్గా ఉంటున్నారా నెగిటివ్గా ఉంటున్నారా అంటే ఇప్పుడు నెగిటివ్ లైఫ్లో ఉన్నట్టే ఈ కార్డ్ ఎనర్జీస్ రావడం అయితే జరిగిందండి. అసలు వారి లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లు ఎదుర్కొంటున్నారు, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో ఉండబోతుంది. నేను ఎప్పుడు రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుందండి. ఈరోజు card of the day energies బట్టి మీకు రీడింగ్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది కూడా యాక్యురేట్ రీడింగే ఇస్తానండి. ఈ రీడింగ్ వచ్చేసి timeless reading and general reading కూడా. మీకు ఈ రీడింగ్ అన్నది రిజనేట్ అయితేనే తీసుకోండి, లేదంటే లేదు. ప్రతి రీడింగ్ మీకు సంబంధించిందే అని అనుకోవద్దు. ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదండి. ప్రతిరోజు ఎనర్జీస్ బట్టే నేను ఇక్కడ రీడింగ్ ఇస్తాం అయితే జరుగుతుంది. సో ఈరోజు ఎనర్జీస్ బట్టే నేను ఇక్కడ మీ పర్సన్ యొక్క లైఫ్ సిచ్యువేషన్ గురించి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎవ్రీడే ఒక ఎనర్జీస్ కార్డు ఉంటుందండి, అంటే కార్డ్ ఆఫ్ the day. ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అని చూ చూస్తే ఇక్కడ ఎనర్జీస్ ఓపెన్ చేసే ముందే నేను ప్రశ్న వేయడం అయితే జరుగుతుందండి. చూసే వ్యూవర్స్ యొక్క మైండ్లో ఎవరైతే ఉన్నారో అంటే ఆ పర్సన్ యొక్క లైఫ్ సిచ్యువేషన్ ఎలా ఉంది అని ప్రశ్న వేస్తే వచ్చిన సమాధానం ఇలా సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో ఒక ఎనర్జీస్ కార్డ్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఈ ఎనర్జీస్ కార్డే మనకు సమాధానం అయితే ఇస్తుంది. మీ పర్సన్ అంటే ఇక్కడ మీ మైండ్లో ఎవరైతే ఉన్నారో ఆ పర్సన్ సిచ్యువేషన్ ట్రాప్డ్గా ఫీల్ అవుతున్నారు, అంటే లైఫ్లో చిక్కుకుపోయారండి. ఈ ఎనర్జీస్ కార్డ్ అసలు ఏం సూచిస్తుందంటే ఎమోషనల్ ఫ్లోటింగ్ అయితే ఎక్కువ కనిపిస్తుంది. అంటే వారితో మాట్లాడినా ఏడ్ చేసే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందండి. అంటే వారి లైఫ్లో వారు కోరుకున్న జీవితంలో చిక్కుకున్నారా, లేదంటే ఎవరైనా మీ పర్సన్ని మోసం చేశారా, ఈ ఎనర్జీస్ అయితే వస్తున్నాయి. మీకు ఈ ఎనర్జీస్కి ఇంకా క్లారిటీ రావాలి అంటే నెక్స్ట్ ఎనర్జీస్లో మనకి ఇంకా క్లారిటీ రావడం అయితే జరుగుతుందండి. అసలు మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉంది అంటే ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది, డిప్రెషన్ స్టేట్లో ఉన్నారు, మనసులో ఏదో తెలియని భయం, ఒక పశ్చాత్తాపం అనేది కనిపిస్తుందండి. ఎందుకంటే వీరేదో తప్పు చేసినట్టు, ఈ జీవితం వారికి సరైందా లే కాదా, ఇలా అనేక రకాల ఆలోచనలతో మీ పర్సన్ అయితే ఉంటున్నారు.
ఎమోషనల్ ఫ్లోటింగ్ ఉండడం అండ్ వారి సిచ్యువేషన్ కూడా బయటపడలేని ఈ ఆలోచనలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే వారు తీసుకున్న నిర్ణయం వారి చేతులారనే వారు చిక్కుకున్నట్టు. అంటే ఇక్కడ మీ విషయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టారా, లేదంటే వారు కోరుకున్న లైఫ్లో వారు మీ మీ పర్సనే వేరే వారిని ఇబ్బంది పెడుతున్నారా, లేదంటే వేరే వారే మీ పర్సన్ ఇబ్బంది పెడుతున్నారా? వీటికి సంబంధించి ప్రతి దానికి మనకి సమాధానాలు రావాలంటే నెక్స్ట్ ఎనర్జీస్లో మనకి సమాధానాలు అయితే వస్తాయండి. అసలు ఈ card of the day energies ఎందుకు ఇలా డిప్రెషన్ కనిపిస్తుంది, మీ పర్సన్ ఎందుకు ఇలా ట్రాప్గా ఫీల్ అవుతున్నారు, వీటికి సంబంధించి ఇక్కడ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో నేను ఇక్కడ రెండు ఎనర్జీస్ కార్డు అయితే తీస్తానండి. అసలు మీ పర్సన్ తీసుకున్న నిర్ణయం ఏంటి, అక్కడ జరిగిన సిచ్యువేషన్ ఏంటి, అంటే ఆ నిర్ణయానికి జరిగిన సిచ్యువేషన్ ఏంటి. మొదటి ఎనర్జీస్ కార్డ్, మీ పర్సన్ అసలు ఏ నిర్ణయం తీసుకున్నారు, దాని పరిణామం ఎలా ఉంది. రెండో ఎనర్జీస్ కార్డ్, మొదటి ఎనర్జీస్ కార్డ్, మీ పర్సన్కి చాలా అవకాశాలు రావడం అయితే జరిగిందండి. ఆ అవకాశాలు లవ్ పరంగా కావచ్చు అండ్ మ్యారేజ్ ప్రపోజల్ పరంగా కావచ్చు. ఏదో మిమ్మల్ని కాకుండా వేరే వారిని ఎంచుకోవడం అయితే జరిగిందండి జీవితంలో. అంటే వారు కోరుకున్నది లైఫ్ అన్నది చూస్ చేసుకోవడం అయితే జరిగింది. దీని ప్రతిఫలాలు ఎలా ఉన్నాయంటే, ఏదైతే వారు కోరుకున్నారో ఆ కోరుకున్న దాంట్లో ప్రతిదీ మోసం, నమ్మక ద్రోహం, వారు అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. మీ పర్సన్ ట్రాప్గా ఫీల్ అయ్యారు అంటే ఇక్కడ ఎనర్జీస్ ఎలా వస్తున్నాయంటే, మీ పర్సన్కి మ్యారేజ్ అయితే అయ్యి ఉంటుందండి. ఇవి ప్రపోజల్ పరంగా కనిపిస్తున్నాయి. ఇక్కడ చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ పర్సన్ కళ్ళకి కనిపించిందే నిజం. అంటే వారు చాలా జీవితం అయితే చూసారండి, చెప్పిన మాటలు కూడా అలా ఉండే ఉంటాయి, మైండ్కి తీసుకున్నారు. మీ పర్సన్కి ఎవరి మాటలో ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం అయితే జరిగింది. అంటే జీవితం ఇలా ఉంటుంది, ఇప్పుడు మీరు వారి లైఫ్లో ఉన్నారని మీ పర్సన్ ఎదుటివారికి చెప్పకపోవడం కానీ, లేదంటే మిమ్మల్ని యాక్సెప్ట్ చేయకపోవడం కానీ ఏదో జరిగింది. ఇప్పుడు మీ పర్సన్కి వేరే వారి మాటలు అంటే బ్రెయిన్ వాష్ అవ్వడం, ఆ బ్రెయిన్ వాష్లోని మీ గురించి అంత పట్టించుకోకపోవడం, ఎదుటివారి మాటలకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, ఆ ఇంపార్టెన్స్లో ఎవరు ఏది చెప్తే అది నమ్మటం, ఏ జ ఏ దారి చూపిస్తే ఆ దారిలోకి వెళ్ళటం. అంటే ఎదుటివారి జీవితం గురించి చాలా వరకు లెక్కలు చూపించారండి. ఆ లెక్కలు ఎలా ఉంటాయి? ఆస్తుల పరంగా, జాబ్ పరంగా, బిజినెస్ పరంగా మొత్తం ప్రాఫిట్ చూపించడం అయితే జరిగింది మీ పర్సన్కి. ఈ చూపించిన జీవితం నిజమైందా కాదా అంటే వారు చూసుకున్న జీవితం కళ్ళకు కనిపించింది, కానీ అక్కడ వారు తీసుకున్న నిర్ణయం సరైందా కాదా అని వారు మనసుకు తీసుకోలేకపోయారండి. చెప్పిన మాటల మీదే మీ పర్సన్ వెళ్ళడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీ పర్సన్ని ఎవరో మిస్గైడ్ చేయడం, ఆ మిస్గైడ్ చేయడంలోని మంచి చెడ్డ తెలుసుకోకుండా ఇంకా ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. మేబీ మ్యారేజ్ చేసుకుని ఉంటారండి మీ పర్సన్. ఈ మ్యారేజ్ చేసుకున్న విషయంలో వారు అక్కడ సంతోషంగా ఉన్నారా అంటే అది లేదు. ప్రతిదీ నమ్మక ద్రోహమే. అంటే ఎదుటి వాళ్ళు చెప్పిన దాంట్లో నిజం లేదని, ఇక్కడ వారి లైఫ్ వారు కోరుకున్నట్టు లేదని, జీవితంలో మోసపోయారని ఇప్పుడు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. సిచ్యువేషన్ చాలా నెగిటివ్గా ఉందండి. హెల్త్ ఇష్యూస్ కనిపిస్తున్నాయి, ఓవర్ థింకింగ్ కనిపిస్తుంది, జీవితం మీద కూడా ఆశ లేదండి, అన్నీ కోల్పోయినట్టే ఉంటున్నారు. అందుకేనండి మీ పర్సన్ ట్రాప్గా ఫీల్ అయ్యారు. అంటే ఒక పెళ్లి బంధంలో చిక్కుకుపోయారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. నెక్స్ట్ ఎనర్జీస్లో అక్కడ మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది, ఏ ఏ సిచ్యువేషన్స్కి అసలు జరిగిన సంఘటనలు, జరగబోయే సంఘటనలు, వీటికి సంబంధించి ఎనర్జీస్ ఇక్కడ నేను మీకు పది ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. అంటే ఇక్కడ వారి లైఫ్లో హ్యాపీగా అయితే లేరు, అసలు పాజిటివ్గా ఉంటుందన్న లైఫ్ని ఎంచుకున్న వారు నెగిటివ్గా మారడానికి రీజన్స్ ఏంటి, అసలు అక్కడ ఏం జరుగుతుంది, వీటికి సంబంధించి ఈ ఎనర్జీస్ అండి. నేను తీయబోయే ఎనర్జీస్లో ఇక్కడ మీరు అనుకోవచ్చు మీ పర్సన్ పెళ్లి పరంగా ఎందుకు మోసపోయారని. అసలు మీ పర్సన్కి మోసపోవడానికి రీజన్ ఇక్కడ పెళ్లికి సంబంధించిన ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా వేరే వారు చెప్పిన లైఫ్ని తీసుకుని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ లైఫ్లో నిలబడతారా అంటే ఈ కార్డ్ ఎనర్జీస్ క్లారిఫికేషన్ అండి. లేదు, ఇక్కడ మూవ్ ఆన్ అయిపోతున్నారు, అంటే మేబీ విడిపోతున్నారు, లైఫ్ కూడా అంత సంతోషంగా లేదని కూడా ఈ కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. మీ పర్సన్ ఎంచుకున్న జీవితం పెళ్ళి అంటే ఇక్కడ మిమ్మల్ని మోసం చేయడం కానీ, మీకు రీజన్ చెప్పకుండా వారు మ్యారేజ్ చేసుకోవడం కానీ సంథింగ్ ఏదో జరిగిందండి. ఇప్పుడు వారి లైఫ్లో సంతోషంగా ఉంటారా అంటే ఇప్పుడు ఈ ఎనర్జీస్ మాత్రం వారు అంత సంతోషంగా లేరనే అనుకుంటున్నారు. ఈ బంధం నుండి బయటపడడం కష్టమని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. అసలు మీ పర్సన్ ఇలా అనుకోవడానికి కారణాలు ఏంటి, అసలు వారికి ఎందుకు ఇలా ఆలోచిస్తున్నారు, వారి లైఫ్లో అసలు ఏం జరుగుతుంది అంటే ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే అవతలి వారి నుండి ఎటువంటి హెల్ప్ కానీ సపోర్ట్ కానీ లేదండి. వారు అసలు ప్రేమ అన్నది చూపించట్లేదు. మాటల పరంగా ఏదో చెప్పారు కానీ చే చేతుల్లో ఏమీ చేయడం లేదు. అంటే వీరు మంచి చెడ్డ అయితే చూసుకోవట్లేదు, వీరి నుండి ఎక్కువ ఆశిస్తున్నారు. మీ పర్సన్ ఫీలింగ్ ఏంటంటే వీరిని చూసి అట్రాక్ట్ అయ్యి మీ పర్సన్ని వీరు మ్యారేజ్ చేసుకుని ఉంటారు.
కానీ వీరి మనసులో ఎటువంటి ఎఫెక్షను లేదు. వీరి నుండి ఏదో ఆశించే మీ పర్సన్ ఇలా వారితో బంధం ముడిపడిందని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. ఇక్కడ జరుగుతుంది ఏంటి అంటే మీ పర్సన్ ఇంకా ఈ లైఫ్ వద్దు, డివోర్స్ ఆలోచన ఏదో కనిపిస్తుందండి. అంటే ఇక్కడ జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ రావడం అయితే జరిగింది. మీకు ఇక్కడ క్లారిటీ కూడా క్లారిఫికేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. అసలు వారి లైఫ్లో ఎక్కడి వరకు వెళ్ళడానికి అంటే డివోర్స్ ఆలోచన ఎందుకు వచ్చిందంటే మీ పర్సన్కి ఏదో నిజమైతే తెలుసుకున్నారండి, ఫుల్ క్లారిటీలో అయితే ఉన్నారు. ఈ జీవితంలో ఇక మోసపోవడమే కానీ వీరి లైఫ్లో హ్యాపీగా ఉండలేరని మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే వీరు ఎంచుకున్న లైఫ్ అంత సరైన మార్గం కాదని మీ పర్సన్ ఇప్పుడు సమయం సందర్భాన్ని బట్టి ప్రతి సిచ్యువేషన్ అర్థం చేసుకుంటున్నారు. ఈ పర్సన్ ఆలోచించింది ఏంటి, వారి లైఫ్లో ఏం కోల్పోయారో వారికి అర్థమవుతుందండి. మనీ పరంగా ఆలోచించారు, మనీ కోసమే పెళ్లి చేసుకున్నారు. వారి జీవితంలో చాలా లైఫ్ చూస్తారనుకున్నారు, కానీ చూసిన లైఫ్ ఏంటి, వారి జీవితం నాశనం చేసుకున్నారు. వారి జీవితంలో డబ్బు కాదు కదా, మీ పర్సన్ లైఫే నష్టపోతున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయండి. టోటల్గా ఈ ఎనర్జీస్ కార్డ్ ఏం సూచిస్తున్నాయి అంటే మీ పర్సన్ ట్రాప్ ఫీల్ అవడానికి కారణం ఇక్కడ మ్యారేజ్ లైఫ్లోకి వెళ్ళడం అయితే జరిగిందండి. అంటే మిమ్మల్ని కాదని మిమ్మల్ని మోసం చేసి వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ మ్యారేజ్ చేసుకున్న లైఫ్లో వారు సంతోషంగా ఉన్నారా అంటే ఈ ఎనర్జీస్ కార్డులో ప్రజెంట్ అయితే వారు అప్సెట్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఇంకా కొన్ని కొన్ని నిజాలైతే తెలుసుకున్నారండి ఈ పర్సన్ గురించి. అంటే మీ పర్సన్ ఎవరినైతే మ్యారేజ్ చేసుకున్నారో వారి గురించి ఏవో విషయాలు తెలుసుకున్నారు. ఇక్కడ ఈ పోనీ ఒక్కొ ఒక్కొక్కసారి మీ పర్సన్ కాంప్రమైజ్ అవ్వాలి అనుకుంటున్నారు, కానీ ఉండలేకపోతున్నారు, అవ్వలేకపోతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ నుండి వీరే ఎక్కువ ఆశిస్తున్నారు, కానీ మీ పర్సన్ ఏమనుకున్నారు, వీరితో లైఫ్ ఉంటే సెక్యూర్ లైఫ్ ఇస్తారు, వీరు మంచిగా చూసుకుంటారు, వీరితో లైఫ్ చాలా సంతోషంగా ఉంటుంది అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు ఈ అదర్ పర్సన్ ఏమంటున్నారంటే వీరి నుండి ఎక్కువ ఆశిస్తున్నారండి ప్రతి విషయం. కానీ అంటే ఎక్కువ ప్రపోజల్ అయితే ఇస్తున్నారు, ఆఫర్స్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ వారి సిచ్యువేషనే బాగాలేదు, ఇంకా మీరైతే లైఫ్ ఇవ్వలేరని వీరిని మ్యారేజ్ చేసుకుంటే వీరేమో మీ పర్సన్ని ఇబ్బంది పెడుతున్నారు. అంటే ఇక్కడ మీ పర్సన్ నుండి ఎక్కువ ఆశిస్తున్నారు. మీ పర్సన్ మనసుకి ఏమనిపించిందంటే వీరు చూసింది వాళ్ళ అవసరాలకి మ్యారేజ్ చేసుకున్నారు, కానీ వీళ్ళ మీద ఎటువంటి రెస్పెక్ట్ లేదు, గౌరవం లేదు, ప్రేమ లేదని మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ మైండ్లో ఒకటేనండి, ఇంకా ఈ జీవితంలో సంతోషంగా ఉండలేరు, డివోర్స్ తీసుకునే ఆలోచన అయితే రావడం అయితే జరిగింది. ఎవరితో కమ్యూనికేట్ చేయడం అంటే వారి అయిన వారితో కానీ లేదంటే వారి ఫ్రెండ్స్తో కానీ ఈ లైఫ్ గురించి ఎక్కువ మాట్లాడుతున్నారండి. అంటే నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు, ఇతరులతో ఫోన్లో ఎక్కువ మాట్లాడుతున్నారు.
అండ్ వీరి గురించి కూడా తెలుసుకోవడం అయితే జరిగిందండి. అంటే ఒక క్లారిటీ రావడం అయితే జరిగింది. వీళ్ళ ప్రవర్తన కొంచెం డౌట్గా ఉండటం, అసలు వీళ్ళు ఎందుకు అంత అలా ప్రవర్తిస్తున్నారు, మొదటగా ఉండే మాటలు ఇప్పుడు ఎందుకు లేవు అన్నట్టు మీ పర్సన్కి అయితే ఒక క్లారిటీ వచ్చిందండి. అంటే ఒక్కొక్క సిచ్యువేషన్ మీ పర్సన్కి అర్థమైపోతుంది. ఇప్పుడు వీరు ఎంచుకున్న లైఫ్ సరైందా కాదా అని వేరే వారిని అడగడం, వేరే వారి మాటల్లో ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీ సిచ్యువేషన్ గురించి అయితే తెలుసుకున్నారు. ఈ సిచ్యువేషన్ బట్టి వారు మోసపోయారని మీ పర్సన్కి అయితే అర్థమైందండి. మీ పర్సన్ ఒక కమర్షియల్ మైండ్ అండ్ ఒక డబ్బు మనిషి అండి. అంటే మాటల్లో కూడా ప్రాఫిట్ చూస్తారు. వీరితో మాట్లాడితే మనకేమొస్తుంది, వీరిని మ్యారేజ్ చేసుకుంటే లైఫ్ ఎలా ఉంటుంది, ఇలా క్యాలిక్యులేటెడ్గా ఉండుంటారు. మీ విషయంలో ప్రతిదీ లెక్కలు వేసుకున్నారండి. ఈ లెక్కల్లో మీతో లైఫ్ అంతా వారు అనుకున్నట్టు ఉండదని మైండ్లో అయితే ఫిక్స్ అయిపోవడం అయితే జరిగింది. మేబీ ఇలాంటి లెక్కల వల్లే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేయడం కానీ అండ్ మిమ్మల్ని కాదనుకోవడం కానీ, ఇలా మిమ్మల్ని కాదనుకుని వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు వారు హ్యాపీగా ఉన్నారా, వారు కోరుకున్న జీవితంలో అన్ని లెక్కలు సరిపోయాయంటే లెక్కలు కాదండి, వారి జీవితంలో వారు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి. లైఫ్లో ఫైనాన్షియల్ ప్రాబ్లం ఎక్కువ ఫేస్ చేస్తున్నారు. మీ పర్సన్ అసలు లైఫ్ నెగిటివ్లోకి వెళ్ళడానికి కారణం వీరి చేతిలో అసలు మనీయే లేదండి. అందుకే అంటారు ఎక్కువ అత్యాశ పనికిరాదు. అసలు మీలాంటి వారు ఉంటే మీరు కష్టమైనా నష్టమైనా మీరు ప్రేమించారండి, వారి నుండి ఆశించలేదు. ఎప్పుడూ మీ పర్సన్లో ప్రేమని వెతుక్కున్నారు. కానీ ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో చేసిందేంటి, వారు మిమ్మల్ని మానసికంగా బాధ పెట్టారు, పోనీ లైట్గా తీసుకున్నారు మీరు అన్నది మీ వాళ్ళే కదా అని. కానీ వీరి మైండ్లో మాత్రం ఆలోచన వేరేలా ఉండేదండి. మీతో ప్రేమగా ఉండే మిమ్మల్ని కాదనుకుని, అంటే ప్రేమగా ఉన్నది జస్ట్ ఏదో టైంపాస్కి మీ లైఫ్లోకి వచ్చి ఉండొచ్చు, లేదంటే ఏదైనా అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్లోకి ఉండొచ్చు. మీ ప్రేమ నిజమని మీ పర్సన్ తెలుసు, కానీ మీ పర్సన్ మైండ్లో డబ్బు అనే ఆలోచన ఉంది. ఈ డబ్బు విషయంలో మీరు కొంచెం వారి వారు అనుకున్న అంచనాలకి మీరు లేరని ఇలా వారి లైఫ్ అయితే చూసుకోవడం అయితే జరిగిందండి. ఇప్పుడు లాస్ పోయింది ఎవరు? మీరు కాదు, అవతల వారు కాదు, అంటే ఎవరినైతే మ్యారేజ్ చేసుకున్నారో వారు కాదు, పర్సనే, మీ పర్సనే. వారు తీసుకునే నిర్ణయమే మీ పర్సన్ లైఫ్లో ఏం కోల్పోయారో వారికి అర్థమైంది. ఇప్పుడు ఒంటరిగా ఉంటున్నారు. వారికి హెల్ప్ చేసేవారు కానీ సపోర్ట్ చేసేవారు కానీ లేరు. హెల్త్ ఇష్యూస్ వచ్చినా పట్టించుకునేవారు లేరు. అంటే మంచి చెడ్డ పట్టించుకునేవారు లేరు. ఇక్కడ ఒక జీవితం, పెళ్ళి అనే జీవితంలో చాలా అందమైన లైఫ్ అయితే ఊహించుకున్నారండి. వారు ఊహించుకున్న దానికి ఇక్కడ జరుగుతున్న దానికి అస్సలు సంబంధమే లేదు. ఇక్కడ మీ పర్సన్ చాలా అంటే చాలా బాధపడుతున్నారు. వారి లైఫ్లో జరిగిన సిచ్యువేషన్స్ అన్నీ, జరుగుతున్న సిచ్యువేషన్స్ అన్నీ మొత్తం వేరే వారితో షేర్ చేసుకోవడం, ఈ లైఫ్లో నిలబడలేరని, ఈ బంధం వద్దని అంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే ఎక్కువ రోజులు ఉండలేరండి. డివోర్స్ అయితే కనిపిస్తున్నాయి. మేబీ ఆ ప్రయత్నాల మీదే ఉన్నట్టు ఈ కార్డ్ ఎనర్జీస్ అనేవి సూచిస్తున్నాయి. మీ పర్సన్ అంత నెగిటివ్గా ఉండటానికి కారణం అసలు వీరు ఎవరినైతే మ్యారేజ్ చేసుకున్నారో వారి గురించి అసలు ఎలాంటి ఇంప్రెషన్లో ఉన్నారు, ఈ థర్డ్ పార్టీ అన్నవారు ఎలాంటి వారు, మీ పర్సన్ ఏ విధంగా మోసం చేశారు, వీటికి సంబంధించి అంటే ఇక్కడ ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో ఫోర్ ఎనర్జీస్ కార్డ్ అయితే తీస్తాను. అంటే ఇక్కడ ఈ థర్డ్ పార్టీ వారి తత్వం ఎలాంటిది, ఏ విధంగా మీ పర్సన్ మోసపోయారు, వీరి ప్రవర్తన ఎంతవరకు మీ పర్సన్ మీద ప్రభావం చూపిస్తుంది, దీనికి సంబంధించండి. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఈ థర్డ్ పార్టీ వారు ఎవరు అంటే ఎవరినైతే మ్యారేజ్ చేసుకున్నారో వారైతే అంత మంచివారు కాదండి. ఆల్రెడీ వారికి అనేక రిలేషన్స్ ఉన్నాయి, మేబీ మ్యారేజ్ కూడా అయిపోయి ఉండొచ్చు, మీ పర్సన్కి తెలియకపోవచ్చు. ఇక్కడ మీ పర్సన్ వారి స్టేటస్ చూశారు, వారి అందం చూశారు, కానీ ఇక్కడ ఈ పర్సన్ ఎలాంటి వారు మీ పర్సన్ తెలుసుకోలేకపోయారు. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఏంటంటే బర్డెన్స్గా ఫీల్ అవుతున్నారు లైఫ్ అంటే వీరితో అంత సంతోషంగా లేరు, వీరి వల్ల కష్టపడుతున్నారు కానీ సుఖపడే ఎనర్జీస్ అయితే ఇక్కడ లేవండి. అంటే అంత బాధపడుతున్నారు. మీ పర్సన్ తెలుసుకుంది ఏంటంటే వారికి లైఫ్ లెసన్స్ నేర్చుకున్నారండి వీరి వల్ల. మీ పర్సన్ కర్మ అన్నది అనుభవించుకుంటున్నారు. ఈ కర్మ ఎలా ఉంది అంటే మీ పర్సన్ కూడా అంత ఇదైన వారేం కాదండి, చాలా మోసపూరితమైన వారు. ఇప్పుడు బుద్ధికి తగ్గట్టే వాళ్ళు ఏం చేశారో వారి లైఫ్లోకి తిరిగి రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ తిరిగి వచ్చింది ఏంటి, వారు మ్యారేజ్ పరంగా జీవితాన్ని అయితే అనుభవిస్తున్నారు నెగిటివ్గా. అసలు ఈ థర్డ్ పార్టీ వారు అంటే మీ పర్సన్ ఎవరైతే మ్యారేజ్ చేసుకున్నారో వారు ఎలాంటి వారు అంటే వీరైతే అసలు మంచివారు కాదండి. మాటకొస్తే మీ పర్సనే కొంచెం బెటర్ కావచ్చు, కానీ ఇప్పుడు ఎవరినైతే మ్యారేజ్ చేసుకున్నారో అస్సలు మంచివారు కాదు. వాళ్ళకి అనేక రిలేషన్లు ఉన్నాయి అండ్ మనీ మైండెడ్ పర్సన్, మంచితనంగా మోసం చేయటం అంటే వాళ్ళు ఒక విధమైన మెంటల్ టార్చర్ చేస్తారండి. సైకోతత్వం ఉంటుంది, నవ్వుతూ చంపేసే రకం. అంటే ఆ మాటలతోటి ఇంకా ఒక ర్యాగింగ్ టైప్గా మాట్లాడతారు.
మీ పర్సన్ వీరి వల్ల మెంటల్ టార్చర్ అయితే అనుభవిస్తున్నారు. అంటే మీ పర్సన్ కూడా వీరు అనుమానించడం, అంటే వీరు ఎలాగో చేస్తున్నారు, మీ పర్సన్ కూడా అలాంటి వారే అన్నట్టు వీరైతే మీ పర్సన్ని ఇబ్బంది పెడుతున్నారండి. ఈ థర్డ్ పార్టీ వారు వచ్చేసి మీ పర్సన్ ఇబ్బంది పెడుతున్నారు. ఈ థర్డ్ పార్టీ వారి లైఫ్లో వేరే వారితో రిలేషన్లో ఉన్నారు. అండ్ ఆల్రెడీ వీరికి ఆల్రెడీ మ్యారేజ్ కూడా అయిపోయి ఉండొచ్చు. మీ పర్సన్కి ఈ విషయం అయితే తెలియదండి. ఎప్పుడైతే వీళ్ళ ప్రవర్తనలో తేడా ఉందో కొన్ని విషయాలు గురించి మీ పర్సన్ అయితే తెలుసుకోవడం అయితే జరిగింది. ఆ తెలుసుకున్న నిజాలు బట్టి మీ పర్సన్ జీవితం నాశనం అయిపోయిందని ఇప్పుడు మీ పర్సన్ అయితే ట్రాప్డ్గా ఫీల్ అవుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ కొన్ని ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. వీరి వల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారండి. ఈ లైఫ్ నుండి తప్పించుకోవాలనుకుంటున్నారు. అండ్ వీరు పెట్టే టార్చర్ కానీ, వీరు తీసుకొచ్చే సమస్యలు కానీ జీవితంలో చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. మీ పర్సన్ బాధ్యతలు ఎక్కువ కనిపిస్తున్నాయండి. లైఫ్లో సంతోషంగా ఉంటారనుకున్నారు, కానీ ఆ సంతోషం బాధ్యత రూపంలో కష్టాలు పాలవడం జరుగుతుంది, జరిగింది కూడా. అంటే పెళ్ళంటే ఒక బాధ్యత, కానీ ఆ బాధ్యత వేరేలా ఉందండి. ఇక్కడ మీ పర్సనే కష్టపడాల్సి వస్తుంది. ఒక విధమైన టార్చర్ అనుభవిస్తున్నట్టు ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే సూచిస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ లైఫ్ లెసన్స్ అయితే నేర్చుకున్నారు. జీవితంలో వారు ఒక వెలుగు, పెళ్ళి అనే బంధం వెలుగునిస్తుంది అనుకున్నారు, కానీ చీకటి లైఫ్లోకి తీసుకువెళ్తుందని అనుకో. ఈ బంధం నుండి బయటపడాలని, వారి జీవితంలో పాజిటివ్ లైఫ్గా మారాలని మీ పర్సన్ అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ వచ్చేసి కర్మ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. పాజిటివ్ కర్మ అంటే మీతో ఉంటే ఒక పాజిటివ్ కర్మలో ఉండేవారు. అంటే మీతో ప్రేమ కానీ రిలేషన్ కానీ ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో ఎంత హ్యాపీగా ఉండాలో అంత హ్యాపీగా ఉన్నారు. కానీ మీతో ఉంటే హ్యాపీగా ఉన్నట్టు ఆ విలువైతే అప్పుడు తెలుసుకోలేకపోయారు. లేని సంతోషం కోసం, అంటే కంటికి కనిపించే సంతోషం, ఒక అందమైన జీవితం మాటల్లో ఊహించుకున్నారు, చూసే చూపుల్లో నిజమని నమ్మేశారు. ఇక్కడ మీరు మంచి లైఫ్ ఇస్తారని వారు తెలుసుకోలేకపోయారండి. జీవితం గడిచే కొలది మీరు మీ పర్సన్ని మంచిగా చూసుకోవాలి, కష్టపెట్టకుండా ఉండాలి, ఇలా మీరు పాజిటివ్గా ఆలోచించారు. కానీ ఎప్పుడు మీ పర్సన్తో షేర్ చేసుకోలేదు. ఎందుకంటే మీ పర్సన్తో ఇలాంటి మాటలు మీకు చెప్పడం ఇష్టం ఉండదు. ఏదైనా సరే మాటల్లో కన్నా చేతల్లో చేసి చూపించడం, అంటే ఒక సర్ప్రైజ్ లైఫ్గా ఇవ్వాలని మీరు అనుకున్నారు. కానీ మీ పర్సన్ మీకు ఇచ్చిందేంటి? సర్ప్రైజ్గా మిమ్మల్ని కాదనుకుని వేరే వారిని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ పాజిటివ్ నుండి నెగిటివ్ లైఫ్లోకి వెళ్ళిపోవడం, అంటే వారి కర్మ వారే కాల్చుకున్నట్టండి. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసినట్టే. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని మంచితనంగా మీ మనసుతో ఆడుకుని, మీరు ఏడుస్తున్నా, మీరు బాధపడినా, మీ లైఫ్ ఎలా ఉన్నా ఇవేమీ పట్టించుకోలేదు. వారి స్వార్థం కోసం మీ ఎమోషన్ ఫీలింగ్స్తో ఆడుకుంటే, ఇక్కడ మీ పర్సన్ ఎమోషన్ ఫీలింగ్స్తో వేరే వారు ఆడుకోవడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ కర్మ అన్నది అనుభవిస్తున్నారు, అనుభవించుకుంటున్నారు. ఈ థర్డ్ పార్టీ వారు అన్నవారు కూడా కర్మ సంబంధించిన బంధం అండి. అందుకే ఈ బంధంలో మీ పర్సన్ సంతోషంగా అయితే ఉండలేరు.
ఎందుకంటే కర్మ అన్నది ఏడిపిస్తుంది. అలా అని మీ పర్సన్ అంత మంచివారని కాదు, చెడ్డవారని కాదు. ఎక్కడో విషయంలో మంచితనంగా ఉంటారండి. ఆ మంచితనంలో మీలాంటి వారు దొరికారు, కానీ నిలబెట్టుకోలేకపోయారు, నిలబడలేకపోయారు, విలువ తెలుసుకోలేకపోయారు. అది అంతే, ఇమ్మెచ్యూర్ మైండ్తో ఎదుటివారి మాటల్లో చెప్పేటప్పుడు మంచి ఎంతో చెడ్డెంతో మనము చూసుకోవాలండి. చెప్పేవాళ్ళు వంద చెప్తారు. ఆ వందలో మనం అంటే మన స్థాయి బట్టి, మన మనస్తత్వం బట్టి ఆలోచించుకుని నిర్ణయాలు తీసుకోవాలి. పడగొట్టే మాటలు, మభ్యపెట్టే మాటలు చాలా ఉంటాయి. కానీ ఈ మీ పర్సన్ వచ్చి ఏమీ తెలుసుకోలేకపోయారండి. మీ విషయంలో ఇక్కడ మీ కష్టపడుతున్నారు కాబట్టి మీరు కూడా వాళ్ళని కష్టపెట్టే జీవితంలో తీసుకువెళ్తారేమో అని భయపడ్డారు. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏ జీవితం కోరుకున్నారో ఆ జీవితంలో సుఖపడతారనుకున్నారు. కానీ సుఖం కాదండి, దుఃఖంలో ఉన్నారు. ఇలాంటి ఎనర్జీస్ మీ పర్సన్ అయితే ట్రాప్గా ఫీల్ అవుతున్నారని ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ ఈ థర్డ్ పార్టీ వారి లైఫ్లో ఇప్పుడు ప్రజెంట్ నెగిటివ్గా మా ఉన్న పాజిటివ్గా మారుతుందా అంటే అసలు ఆ సిచ్యువేషన్ ఎలా ఉంది, వీరితో లైఫ్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారా, లేదంటే ఇంకా ఈ రిలేషన్ అనేది క్లోజ్ అయిపోతుందా, వీటికి సంబంధించి ఇంకా లాస్ట్ రీడింగ్ అండి ఇది. ఈ ఎనర్జీస్లో మీకు ఇంకా ఈ రీడింగ్ మొత్తానికి క్లారిటీ అండి. ఇక్కడ మీ పర్సన్ అసలు ఏ విషయంలో ట్రాప్ అవ్వడం అయితే జరిగింది. ఒక పెళ్లి బంధం అండి. ఈ పెళ్లి జీవితం అన్నది వారు చాలా అందంగా ఉంటుంది అంటే ఒక పద్ధతిగా పెళ్లి చేసుకున్నారని మీ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఎదుటివారి మాటలు గౌరవించారని, ఇప్పుడు మీ పర్సన్ అందరి దృష్టిలో మంచివారని ఇలా మీ పర్సన్ నిర్ణయం తీసుకుని మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. ఈ మ్యారేజ్ చేసుకున్న విషయంలో మీ పర్సన్కి ఎంత మంచి జరిగింది, వారు మిమ్మల్ని వదులుకున్నాక వారికి ఎంత మంచి జరిగిందంటే ఆ మంచి ఎక్కడి వరకు వచ్చింది, ఈ బంధం వద్దనుకోవడం వరకు వచ్చింది. అంటే మీతో కాదండి, ఈ పెళ్లి బంధం వద్దని వరకు వచ్చిందంటే అంత ఇష్టపడి పెళ్లి చేసుకున్న వారు ఇప్పుడు ఎందుకు ఉండలేకపోతున్నారు, ఇప్పుడు వద్దనుకోవడానికి రీజన్స్ ఏంటి, ఇప్పుడు డివోర్స్ వరకు వెళ్ళారండి. మీ పర్సన్ లైఫ్లో చాలా మార్పులు అయితే జరిగాయి. పాజిటివ్ నుండి నెగిటివ్లోకి వెళ్ళిపోయారు, నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎదుర్కొంటున్నారు. ఇంకా మీకు ఎనర్జీస్ చాలా సమాధానాలు ఇస్తాయండి. అసలు మీ పర్సన్ లైఫ్లో ఈ థర్డ్ పార్టీ వారి వల్ల అసలు ఏం జరిగింది, వీరితో సంతోషంగా ఉంటారనుకున్నారు కానీ ఇక్కడ అసలు ఏం జరుగుతుంది, ప్రజెంట్ జరుగుతున్న సిచ్యువేషన్స్ ఏంటి అంటే గొడవలు కనిపిస్తున్నాయండి, సమస్యలు కనిపిస్తున్నాయి. మీ పర్సన్ పీస్ ఆఫ్ లైఫ్ ఉంటుంది అనుకున్నారు కానీ పీస్ ఆఫ్ లైఫ్ ఇస్తానన్న వారే మెంటల్ టార్చర్ అయితే చేస్తున్నారు. మానసిక సంఘర్షణ ఎక్కువ కనిపిస్తుంది. అండ్ మెంటలీగా ఫిజికల్గా అండి మీ పర్సన్ అయితే అసలు ఎలా ఉన్నాయంటే రోజు గొడవలు అన్నట్టు ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. ఇంకా జీవితంలో రోజులు గడిచే కొలిది మార్పు వస్తుందేమో అనుకుంటున్నారు, కానీ మార్పు రావట్లేదండి, ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ మీ పర్సన్ ఫీలింగ్ ఏంటంటే జీవితంలో నష్టపోయారు, మోసపోయారు, నమ్మక ద్రోహాలు ఎదురయ్యాయి, నమ్మి మోసం చేశారు, మీ జీవితంతో కూడా ఆడుకున్నారని మీ పర్సన్కి రిగ్రెట్ ఫీల్ ఉంది, పశ్చాత్తాపడుతున్నారు. వారి చేతులారా వారి జీవితం నాసుకు నాశనం చేసుకున్నట్టే మీ పర్సన్ అయితే అనుకుంటున్నారండి. ఇంకా లైఫ్లో వారి జీవితంలో సంతోషం అన్నది ఉండదు, జీవితం నాశనం చేసుకున్నట్టేనండి. ఒక పెళ్లి బంధంలోకి వెళ్ళాక ఇంకా ఆ పర్సన్ మంచివారైనా చెడ్డవారైనా జీవితంలో ఉండవలసిందే. కానీ ఇక్కడ మీ పర్సన్ ఏం చేస్తున్నారంటే ఈ జీవితంలో నిలబడలేరని, ఈ బంధం వద్దనుకుంటున్నారని ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ ఈ లైఫ్ నుండి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు. అంటే ఇంకా దీని క్లారిటీ ఏంటంటే ఈ బంధం ముగిసిపోవాలనుకుంటున్నారు, ముగిసిపోయింది ప్రజెంట్ అయితే. అంటే ఇంకా డివోర్స్ వరకు వెళ్తున్నారండి, మాటలు ఏవో సాగుతున్నట్టున్నాయి. వారి లైఫ్లో మిగిలింది ఏంటి? కోర్టులు కేసుల చుట్టూ తిరగటం. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే సమస్యలు కనిపిస్తున్నాయి, జీవితంలో అన్నీ ఎదురు దెబ్బలేనండి. మీ పర్సన్ లైఫ్లో వారు కొంతమంది అయితే దూరం అయిపోతున్నారు. అంటే మీ పర్సన్ ఎక్కడ హెల్ప్ అడుగుతారా అని కొంతమంది తప్పించుకుంటున్నారు. ఎవరి మాటలు అయితే నమ్మారో వారు కూడా మీ పర్సన్ లైఫ్లో నుండి ప్రజెంట్ తప్పించుకున్నారు. ఇప్పుడు మీ పర్సన్ ఏమంటున్నారంటే ఈ పెళ్లి బంధం అనేది క్లోజ్ అయిపోవాలని కోరుకుంటున్నారు, డివోర్స్ వరకు వెళ్తున్నారు. వారి ప్రపంచంలో అన్ని నెగిటివ్ సిచ్యువేషన్సే కనిపిస్తున్నాయి. పాజిటివ్గా మారాలనుకుంటున్నారంటే ఈ పాజిటివ్ కావాలంటే ఈ నెగిటివ్ లైఫ్ కావ వద్దనుకుని వారు అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు వారు కోరుకున్న జీవితమేనండి ఇది. సంతోషంగా ఉంటారు అనుకున్నారు, కానీ ఆ సంతోషం కాస్త మోసంగా మిగిలింది. ఆ మోసంలో పోనీ కాంప్రమైజ్ అయ్యి లైఫ్ని మార్చుకునేలాగా, అంటే ఇంకా అడ్జస్ట్మై అడ్జస్ట్మెంట్ అయ్యి లైఫ్ని లీడ్ చేయాలనుకున్నారు. కానీ జీవితంలో వారికి ఇంకా హోప్ లేదండి. జీవితం నాశనం అయిపోయిందని ఇప్పటికే అర్థమైపోయింది. ఎందుకంటే ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి అంత మంచివారు కాదు, మెంటల్గా ఫిజికల్గా హరాస్మెంట్ ఏదో కనిపిస్తుంది. మీ పర్సన్తో అంత బాండింగ్ అయితే లేదండి. ఈ థర్డ్ పార్టీ వారు వచ్చి వేరే వారితో రిలేషన్ కూడా కంటిన్యూ చేస్తున్నారు. మీ పర్సన్కి ఈ విషయం తెలుసుకుని గొడవలు పడడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ పెళ్లి బంధంలో మాత్రం మోసపోవడం అయితే జరిగింది. అన్ని విధాలుగా లైఫ్ అయితే నాశనం అయిపోయిందండి ఈ పెళ్లి విషయంలో మీ పర్సన్. ఇక్కడ ఈ రీడింగ్ అనేది అందరికీ వర్తిస్తుందా అంటే కాదండి, కొంతమంది జీవితంలో ప్రజెంట్ జరుగుతున్నాయి. ఎందుకంటే నేను ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇస్తాను, అది కూడా యాక్యురేట్ రీడింగ్ ఇచ్చాను. ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నాపరంగానే తీస్తాను, తీయడం అయితే జరిగింది. ఆ సమాధానం కూడా ఈ ఎనర్జీస్ బట్టి రావడం అయితే జరిగింది. ఎవరైతే అంటే మీ లైఫ్లో రీసెంట్గా కానీ పాస్ట్లో కానీ మిమ్మల్ని కాదనుకుని వేరే వారిని మ్యారేజ్ చేసుకున్నారో పర్సన్ అయితే మంచివారు కదండి. మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేశారు అంటే ఒక రీజన్ ఉంది. అంటే మీ పర్సన్ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేశారు, బ్రెయిన్ వాష్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీ పర్సన్ అంచనాలకి మీరు సరిపోలేదు. ఎదుటివారి మాటల్లో అంచనాలు పెంచేసుకున్నారు. జీవితం మీద చాలా హోప్ అయితే పెట్టేసుకున్నారు. ఆ హోప్ కాస్త జీవితం నాశనం చేసుకునే వరకు వెళ్ళడం అయితే జరిగిందండి. ఇప్పుడు డివోర్స్ మాటలు ఏవో జరుగుతున్నాయి. డివోర్స్ సంబంధించిన సిచ్యువేషన్స్ అవి ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ బంధం నుండి చిక్కుముడులు వదలాలని కోరుకుంటున్నారు, వదిలించుకోవాలని అనుకుంటున్నారు. ఇవండి ఈ రోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు యాక్యురేట్గానే ఇచ్చాను. ఎవరైతే ఈ రీడింగ్ రిజనెట్గా అనుకుంటున్నారో వారైతే తీసుకోండి. మీ మైండ్లో ఏ పర్సన్ అయితే అనుకుంటున్నారో వారికి రిలేటెడ్గా మీరు ఈ రీడింగ్ అనేది చూడవచ్చు. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయబోతున్నాను. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to.